నమస్కారం. etv2 Teerthayatra ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు. ఈ నందననామ సంవత్సరం ఆనందాల నందనవనంగా భాసిల్లాలని, సౌభాగ్యాల వత్సరంగా వెలుగొందాలని కోరుకుందాం. తెలుగు సంవత్సరాది నాడు పుణ్యకార్యాలు చేయాలని, దేవదేవుళ్లను దర్శించుకుని దివ్యాశీస్సులను పొందితే సంవత్సరమంతా శుభాలే కలుగుతాయని ప్రజల విశ్వాసం. వసంత కోయిలల ఆహ్వాన కూజితాల మధ్య ఉదయభానుని తొలి కిరణాలు నూతన వత్సర తొలి క్షణాలపై ప్రసరిస్తుండగా దేశంలో ఉన్న సుప్రసిద్ధమైన శక్తి పీఠాలలో అగ్రగణ్యమైనదిగా పేర్గాంచిన క్షేత్రం Madurai ను నేటి Teerthayatra లో వీక్షిద్దాం. ప్రపంచంలోనే సుప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా ఖ్యాతిగాంచిన Madurai శ్రీ మీనాక్షి సుందరేశ్వర స్వామివార్ల ఆలయ విశేషాలను తెలుసుకుందాం.
ప్రాతస్మరామి లలితా వదనారవిందం బింబాధరం పృథులమౌక్తికశోభినాసం ఆకర్ణదీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృదు మదోజ్వల ఫాలదేశం.
అంటూ మీనాక్షి అమ్మవారి నామస్మరణంతో పునీతమవుతున్న పుణ్యధామం Madurai.
శ్రీ మధుర మీనాక్షి అమ్మవారి ఆలయానికి కొన్ని వందల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. మనోహరమైన గోపురాలతో అలరారుతున్న ఈ దివ్యాలయాన్ని పాండ్యన్ రాజులలో ముఖ్యుడైన కులశేఖరరాజు నిర్మించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. కులశేఖరరాజు అనంతరం నాయక్ రాజులు ఈ ఆలయ అభివృద్ధికి విశేషంగా కృషి చేసినట్లు తెలుస్తోంది. వారి తర్వాత అనేక మంది భక్తులు ఈ ఆలయ అభివృద్ధికి తమ వంతు కృషినందించినట్లు తెలుస్తోంది.
ప్రపంచ ప్రసిద్ధిగాంచిన ఈ పుణ్యక్షేత్రంలో సాక్షాత్తు మీనాక్షి అమ్మవారు సుందరేశ్వర స్వామి వారి సహితంగా కొలువై భక్తుల చేత నిత్య నీరాజనాలందుకుంటున్నారు. భక్తులలో పారమార్థిక చింతనను పెంచే ఈ ధామం తమిళనాడు రాష్ట్రం చెన్నైకి సుమారు 350 కిలోమీటర్ల దూరంలో ఉంది. తమిళనాడు రాష్ట్రంలో రెండవ పెద్ద నగరంగా పేర్గాంచిన Madurai నగరం మీనాక్షి అమ్మవారు సుందరేశ్వర స్వామివార్ల కొలువుతో మరింత పావనమయ్యింది.
అత్యంత ప్రాచీనమైన Madurai క్షేత్రం వైగై నదీ సమీపంలో ఉంది. ప్రపంచంలోనే ఎత్తైన ఆలయ గోపురాలున్న క్షేత్రంగా విరాజిల్లుతోన్న Madurai క్షేత్రం 14వ శతాబ్దం వరకు పాలించిన పాండ్యన్ రాజుల రాజధానిగా ఉండేది. పాండ్యన్ రాజులలో ముఖ్యుడైన కులశేఖర రాజు మనోహరమైన కలువ పువ్వు ఆకారంలో ఉన్న Madurai నగరంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్టు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. కులశేఖర రాజు ఈ ఆలయాన్ని మొదట నిర్మించినప్పటికీ కులశేఖర రాజు అనంతరం పాలించిన నాయకరాజులు ఈ మీనాక్షి ఆలయ నిర్మాణ ఖ్యాతిని స్వంతం చేసుకున్నారు. 16వ శతాబ్దం నుంచి 18వ శతాబ్దం వరకు పాలించిన నాయకరాజులు అనంతరం ఆలయ అభివృద్ధి నిర్మాణంలో తమదైన ముద్ర వేసుకున్నారు. ఆలయ గోపురాలు అతి సుందరమైన శిల్పకళా సంపదతో దర్శనమిస్తాయి. కళ్ళు మిరుమిట్లు గొలిపే దేవీ దేవతల కథాశిల్పాలు ఈ ఆలయానికి వన్నె తెచ్చాయి. అలాగే ఈ ఆలయానికున్న మరో విశిష్టత ఎత్తైన గోపురాలు. నయన మనోహరంగా అగుపించే ఈ గోపురాలు ఆలయానికి నలువైపులా దర్శనమిస్తాయి. వీటిలో ఒక్క దక్షిణ గోపురం ఎత్తైనది. 160 అడుగుల ఎత్తులో ఉన్న ఈ గోపురం ఎక్కడానికి వీలుంది.
सर्वमङ्गलमाङ्गल्ये शिवे सर्वार्थसाधिके शरण्ये त्र्यम्बके गौरी नारायणि नमोऽस्तु ते, नमोऽस्तु ते।
నాలుగు వైపులా నాలుగు గోపురాలు, అలాగే మీనాక్షి సుందరేశ్వర స్వామి ఆలయాలు చుట్టూ మళ్లీ నాలుగు గోపురాలు ఈ ఆలయ శోభను మరింత పెంచాయి.
అతి ప్రాచీనమైన ఈ ఆలయానికి అనాదిగా ఎంతో చరిత్ర ఉంది. దేశంలోనే ప్రసిద్ధమైన ఆలయంగా ఖ్యాతిగాంచిన ఈ ఆలయాన్ని ఇస్లాం మతానికి చెందిన మలిక్ కపూర్ 1310లో ధ్వంసం చేశాడు. తమ మతానికి వ్యతిరేకంగా మరో మతవ్యాప్తిని సహించలేక ఈ దాడికి పాల్పడినట్టు తెలుస్తోంది. అప్పుడే ఈ ఆలయంలోని శిల్ప సంపద నాశనమయ్యింది. అయితే 14వ శతాబ్దం చివరిలో Madurai క్షేత్రం తిరిగి హిందూ రాజుల పాలనలోకి రావడంతో ఆనాటి నుంచి ఈ ఆలయానికి పూర్వపు శోభ వచ్చింది. ఆనాటి రాజులు ఈ ఆలయాన్ని తిరిగి పునర్నిర్మించడంతో ఆలయానికి మరింత ప్రాధాన్యం పెరిగింది. తిరుమలై నైకర్ అనే రాజు ఈ ఆలయ అభివృద్ధికి ఎనలేని సేవలందించినట్టు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. అనంతరం అనేక మంది రాజులు,